So pallavi prashanth గారి మీద మీరు సపోర్ట్ చేయండి అంటూ ఒక రీల్ చేసి
ఫస్ట్ సపోర్ట్ చేసింది మనం. మనం సపోర్ట్ చేయకపోతే ఆయన బిగ్ బాస్ ఎడికి పోయేది? అసలు పోనే పోకపోతుండే కదా!
అవును కదా!
అన్న, ఈ pallavi prashanth బిగ్ బాస్లోకి పోవాలనుకుంటున్నా అన్న, దయచేసి వీడియో షేర్ చేసి కింద కామెంట్ పెట్టండి అన్న.
సపోర్ట్ చేయండి అని మాట్లాడారు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే క్వైట్ ఆపోజిట్ ఉంది.
ఇప్పుడు బిగ్ బాస్ కంటెంట్లు అయితే pallavi prashanth బిగ్ బాస్లోకి రావాలని వాళ్ళు చేయలేరు. ఇప్పుడు వాళ్ళతోని బాగా తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వీడియోస్ చేసుకుంటా బాయికాడ ఉంటాడు. ఇప్పుడు ఫ్లైట్లో పోతుండు. ఇప్పుడు ఫ్లైట్లో పోతుండు. 3 డేస్ ఏమో కాల్ చేసిన, ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయాలి. ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయాలి. అప్పుడు అన్న అన్న అని పిలుస్తాడు, ఇప్పుడేమో బ్రో అంటాడు, ఏమో బ్రో అంటాడు.
కానీ కానీ కానీ.
మళ్ళీ రెండు రాష్ట్రాలకి ఒకటే క్వశ్చన్, పంచుతాడా పంచడా?
అవును.
పంచిండని వీడియో పెట్టిండు అనుకో, దానికి ఖచ్చితంగా 1 మిలియన్ పోయింది అనుకో, ఆ 1,00,000 రూపాయలు నేను వస్తాయి. మరి ఇవే 1,00,000 రూపాయలు పంచుతాడా? ఇవే 1,00,000 రూపాయలు పంచుతాడా? పంచడు.
So tattoo okay.
SR team వాళ్ళ దగ్గర వేయించిన.
ఓకే. ప్రమోషనా?
ఫ్రెండ్ అని చెప్పి నడుముల మీద చేసుకొని ఫోటోలు అన్నీ దిగారు ఓయోలో. అక్కడ లోపల మేము ఏం చేసామో మీకు తెలుసా, చూసారా అనింది. మీరే చూడండి.
ప్రేమకు అర్థం ఏదంటే.
పింకీ, టామ్ వీళ్ళది ఒక స్టోరీ జరిగింది కదా!
అవును.
దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఒపీనియన్ అంటే ఇప్పుడు నేను టామ్ ఉన్న వాళ్ళతో ఉంటా కాబట్టి వాళ్ళ స్టోరీ నాకు తెలుసు కాబట్టి ఆయన ఏం చేయలేడు, మొత్తం ఆ అమ్మాయి చేసేసింది.
హ్మ్. హ్మ్.
కానీ అది జనాలు ఎట్లా అంటే ఆ అమ్మాయి సైడే ఉంటారు.
ఇంకోటి ఆంటీలతో వెళ్ళాడు. ఆంటీలతో వెళ్ళేది కూడా మెంటల్ ట్రస్ట్తోనే వెళ్ళావా? అమ్మాయిల దగ్గర డబ్బులు కూడా తీసుకున్నావు కదా.
హ్మ్. సో ఇప్పుడు మిస్టేక్ అమ్మాయిదే అంటున్నారా? అబ్బాయిది కాదంటున్నారా?
అమ్మాయిదే, అబ్బాయిది కాదు. నేను చాలా చాలా డేస్ అన్నయ్య వాళ్ళతో ట్రావెల్ చేసిన, అన్న అట్లా ఉండడు. మరి
మరి అట్లా ఉండనప్పుడు ఆమె ప్రూఫ్‌లు బయట పెట్టడం గాని ఇట్లాంటివి కొన్ని చేసింది కదా!
ఇప్పుడు మీరే అన్నారు కదా, ఇప్పుడు నేను ఏదైనా సెల్ఫీ దిగితే మార్ఫింగ్ చేసి నీ కేసు అరే చేయించుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఆమె మార్ఫింగ్ చేసిందా? ఫేమ్ ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో కేసులు మనం చూస్తున్నాం కాబట్టి మీ మీద కూడా నెక్స్ట్ వస్తదేమో మరి అట్లా కొన్ని న్యూస్.
నేను అంత దూరం రానియ నేను.
అంటే ఎందుకు మొత్తం ఆల్రెడీ సేఫ్ సైడ్ ఆలోచించి పెట్టుకున్నారా?
సేఫ్ సైడ్ అలాని కొంచెం సైడ్కి పెట్టేసిన అంతే.
ఏమన్నా సెటిల్మెంటా?
సెటిల్మెంట్ ఏం చేయలేదు.
నెక్స్ట్ కేసు మీ మీదనే వస్తే మీ పరిస్థితి ఏంది?
<laughs> ఏముందండి అంటే నార్మల్గా ఏ లేదు.
ఎవరు హాయ్ పెడితే వాళ్ళకి రిప్లై ఇస్తారా?
అంటే ఇప్పుడు మన కోసం మనం ఫాలో అయ్యి మన రీల్స్ లైక్ కొట్టి చాట్ బాక్స్లో పోయి
వీరుడు రిపువీరుడు.
నార్మల్‌గా చాలామంది చెప్తూ ఉంటారు. మనకొక ఫేమ్ వచ్చినప్పుడే మన దగ్గరికి అందరొస్తారు.
హ్మ్.
బిఫోర్ that మనల్ని ఎవ్వరు కూడా కనీసం పట్టించుకోరు అని.
హ్మ్.
మీ లైఫ్‌లో అట్లా జరిగినాయా సిట్యుయేషన్?
ఆ! జరిగినాయి. నాకు రీల్స్ అంటే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయలే.
సో, మీరు అన్ని రీల్స్‌కి కామెంట్స్ ఆన్‌లోనే పెడతారు. బట్ మీ సిస్టర్‌తో చేసిన వాటికి మాత్రం ఆఫ్‌లో పెట్టారు. ఎందుకు?
అంటే నెగెటివ్. హ్మ్.
మీ చెల్లి మీద ఒక ప్రాంక్ చేద్దామా?
ఆ సెల్ఫీసే మార్ఫింగ్ చేసింది ఆ అమ్మాయి ఆ ఫోటోని. మార్ఫింగ్ చేసి బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
కాదు, సెల్ఫీలు తీయమా? ఏడికన్నా పోతే ఇంకోళ్ళతోనన్నా ఆయన నీకు కావాల్సింది. అంత అడ్డమైన వాళ్ళతో చాటింగ్ చేస్తావు, అంత అడ్డమైన వాళ్ళతో చాటింగ్ చేస్తావు.
మీరు మోసం చేసినోళ్ళా? వాళ్ళే మిమ్మల్ని మోసం చేసారా?
అని నేను మోసం చేసిన వాళ్ళు, వాళ్ళని మోసం చేసిన వాళ్ళు ఎందుకైతారు?
మీరే చేసిర్రు.
లేకపోతే నాకు కూడా చీటింగ్ కేసు పెడతారు నా మీద కూడా.
మరి మీరు ఇంతమందిని మోసం చేసిర్రు కదా! Hi everyone, welcome to VEDHAAN TV. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు ఒక స్పెషల్ గెస్ట్ అని చెప్పుకుందాం. దానికంటే ముందు ఆయనని స్పెషల్ గెస్ట్ అనే కంటే love failure అంటేనే ఎక్కువ గుర్తుపడతారేమో. సో అక్కి నరేష్ గారు మన ముందు ఉన్నారనమాట. ఒకసారి మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
సో pallavi prashanth గారి మీద మీరు సపోర్ట్ చేయండి అంటూ ఒక రీల్ చేసారు.
హ్మ్. చేసిన.
సపోర్ట్ చేయండి అని మాట్లాడారు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే క్వైట్ ఆపోజిట్ ఉంది.
<chuckles> అవును.
మీరేమంటారు?
అంటే నేను ఒక్కటే చెప్పాలనుకున్నా అన్న గురించయితే. అంటే ఫస్టు మా దగ్గరకొచ్చిండు సపోర్ట్ చేయమని. ఈ 'బిగ్ బాస్' పోతున్నా ఇట్లా వీడియో తీసి పెట్టండి సపోర్ట్‌గా అని నా దగ్గరికి చాలా మంది దగ్గరికి ఇన్‌ఫ్లుయెన్సర్ దగ్గరకు అడుక్కున్నాడు. ఈ వీడియోస్ చేయని.
ఆయననే వెళ్ళిండు.
ఇప్పుడు అన్నకు కొంచెం ఫేమ్ ఉన్నది. మెసేజ్ చేయమన్నాడు. అరే! <tsk> పోతర్లే వీడియో చేస్తే ప్రాబ్లమ్ ఏముందని చేసినాం. కానీ ఇప్పుడు మేము చేసినాం కానీ వాళ్ళు చేయలేరు కదా! ఇప్పుడు 'బిగ్ బాస్' కంటెంట్లు అయితే pallavi prashanth 'బిగ్ బాస్'లోకి రావాలని వాళ్ళు చేయలేరు. ఇప్పుడు వాళ్ళతోని బాగా తిరుగుతున్నాడు. ఒకప్పుడు వీడియోస్ చేసుకుంటా బాయికాడ ఉంటాడు. ఇప్పుడు ఫ్లైట్‌లో పోతుండు. ఇప్పుడు ట్రోల్స్ చూస్తున్నా, మొన్నటిదాకా ట్రోల్స్ చేస్తుర్రు pallavi prashanth మీద ట్రోల్స్ చేస్తు. నేను అనేది ఏందనంటే సపోర్ట్ చేసిన వాళ్ళని ఫస్ట్ పట్టించుకోవాలని నేనంటా. ఇప్పుడు నేను చాలా నాకు నా షాప్ ఓపెనింగ్ కూడా pallavi prashanth అన్నకి పిలుద్దామని కాల్ చేసిన. మనం సపోర్ట్ చేసినాం కదా! పిలిస్తే ఎందుకు రాడని కాల్ చేసిన. 3 డేస్ ఏమో కాల్ చేసిన. ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలే. ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వాళ్ళ తమ్మునికి నేను కాల్ చేస్తా. అంటే అన్న నెంబర్ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళ స్టేటస్‌లు నాకు వస్తాయి. కాల్ చేసినేమో లిఫ్ట్ చేయరు. వాట్సాప్‌లో మెసేజ్ పెడితే వాయిస్ రికార్డ్ పెడితేనేమో బ్రో నేను ఈ నెంబర్ వాడతలే అని మళ్ళీ వాళ్ళే చెప్తారు. అంటే స్టేటస్‌లు వస్తాయి కానీ వాళ్ళ నెంబర్ వాడరంట. ఫస్ట్ నేను అనేది ఏందనంటే సపోర్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు చాలామంది నేనొక్కనే కాదు చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ హైదరాబాద్ వాళ్ళు, ఊరు వాళ్ళు అందరూ సపోర్ట్ చేసిర్రు. ఫస్ట్ వీళ్ళని పట్టించుకోవాలి. అంటే పట్టించుకోవాలంటే ఇంటికొచ్చి కూర్చొని మాట్లాడు అది కాదు.
అవును.
జస్ట్ కాల్ చేసినప్పుడు రెస్పాన్స్ అయితే సరిపోతది. అంతే కదా! ఫస్ట్ సపోర్ట్ చేసింది మనం. మనం సపోర్ట్ చేయకపోతే ఆయన బిగ్ బాస్ ఏడికి పోయేది? అసలు పోనే పోకపోతుండే కదా!
అవును కదా.
అట్లా.
సో, ఇప్పుడు ఇగ లిఫ్ట్ చేయడు మీ కాల్స్ ఏవి.
కాల్ లిఫ్ట్ చేయడు.
మరి కొత్త నంబర్ తీసుకున్నారా మీరు అతనిది?
ఇస్తే కదా! సరే బ్రో ఇస్తా అని అంటారు. ఖతం అయిపోతది. అంతే అంతే ఉంటది.
అంతే ఇగ. హుహు.
వాళ్ళ తమ్ముళ్ళకి గూడా అంతకుముందుకు నేను pallavi prashanth అన్నని ఫస్ట్ టైమ్ మీట్ అయినప్పుడు వాళ్ళకి ఫేమ్ లేదు. అస్సలే లేదు.
హ్మ్.
ఇద్దరు తమ్ముళ్ళకి జస్ట్ 1,000 2,000 ఫాలోవర్స్ ఏమో ఉన్నారు అంతే.
హ్మ్.
ఇప్పుడు నాకంటే ఎక్కువనే ఉన్నారు ఫాలోవర్స్ వాళ్ళకి. అంటే ఇప్పుడు అన్న వల్ల వాళ్ళకి ఫాలోయింగ్ వచ్చింది.
హ్మ్.
ఫాలోయింగ్ వస్తే తప్పంటలేను నేను. కానీ గుర్తుపెట్టుకోవాలి.
గుర్తుపెట్టుకోవాలి మనం.
ఇప్పుడు మనకంటే వాళ్ళంటే మొన్న మొన్న వచ్చిర్రు. నేను ఎప్పటినుంచో ఉన్నా ఫేమ్‌ల. జస్ట్ కాల్ చేస్తే రెస్పాన్స్ అవ్వడం గానీ, మెసేజ్ చేస్తే రెస్పాన్స్ అవ్వడం అని ఉండాలి. అప్పుడు అన్న అన్న అని పిలుస్తాడు. ఇప్పుడేమో బ్రో అంటాడు.
హ్మ్.
అంతవరకు అయిపోయింది. ఫస్ట్ నేను అనేది గది ఒక్కటే, సపోర్ట్ చేసిన వాళ్ళని పట్టించుకోమని చెప్తాను అంతే. ఆ!
గుర్తుపెట్టుకోవాలా.
గుర్తుపెట్టుకోవాలి అంతే. మెసేజ్ చేస్తే కనీసం రిప్లై సరే అన్న ఇచ్చిండ్రా బయ్ అన్నట్టు ఉంటది.
చేసిన మేలు. హ్మ్.
అదే ట్రోల్స్ నడుస్తున్నాయి ఇప్పుడు కదా!
ఓకే. మీరు వాళ్ళ ఇంటి దగ్గరికెళ్ళిర్రా 'బిగ్ బాస్' టైటిల్ విన్నర్ అయిన తర్వాత?
ఆ! లేదు లేదు. ఎళ్ళలే.
వెళ్ళలే.
హుహు.
ఇగ అప్పటి నుంచే దూరం పెట్టిండే మిమ్మల్ని.
ఆ! అప్పటి నుంచి అప్పుడే మమ్మల్ని ఏడ పట్టించుకోండు. ఇన్‌ఫ్లుయెన్సర్స్ చాలా మందెళ్ళిర్రు. అసలు ఎవరిని పట్టించుకుండని.
హ్మ్.
ఎవ్వరిని కూడా పట్టించుకోలేడు.
హ్మ్.
అదేదో 30,00,000 ఏమో పంచుతా అన్నాడు. ఎవరెవరికి పంచలేడు.
హ్మ్.
మరి అవేం చేస్తాడు? <chuckles> పంచుతాడు. ఇప్పుడు పంచినా పంచకున్నా యూట్యూబ్‌లో పెడతాడు. ఇటు ఇస్తాడు, అటు సంపాదిస్తాడు. ఏముంది దాంట్లో ఏం లేదు.
అంతే.
అంతే కదా! ఇప్పుడు జనాలకి ఎట్లా తెలవాలి? ఇన్‌స్టాగ్రామ్‌లో పెడితే తెలీదు.
హ్మ్.
యూట్యూబ్‌లో పెట్టాలి. ఇప్పుడు పలానా వాళ్ళకి రూ. 1,00,000 ఇచ్చిండనుకో, ఆ 1,00,000 యూట్యూబ్ నుంచి సంపాదిస్తాడు. అంతే కదా!
హ్మ్.
ఆయనకి ఆల్మోస్ట్ ఒక 1.2 మిలియన్ ఏమో ఉన్నారు. మళ్ళీ 2 రాష్ట్రాలకి ఒకటే క్వెషన్. పంచుతాడా? పంచడా?
అవును.
పంచిండని వీడియో పెట్టిండనుకో, దానికి ఖచ్చితంగా 1,000,000 పోయిందనుకో, ఆ రూ. 1,00,000 నీళ్ళు వస్తాయి. మరి ఇవే రూ. 1,00,000 పంచుతాడా? పంచడు. అట్లా ఉంటది.
అట్లా అయిపోయారు.
<chuckles> కమర్షియల్ అయిపోయాను అంతే.
కమర్షియల్ అయిపోయారు మైండ్‌సెట్ అంటూ. మీ రీల్స్ చూసినప్పుడు ఇగ ఏడున్నోళ్ళు ఉండరేమో అంత దారుణంగా ఉంటే ఎందుకు అంతగనం సాడ్ స్టోరీ మీ ఎనకాల ఏముంది?
<laughs> స్టోరీ అని ఏం లేదు. జస్ట్ అది <smacks lips> ఇప్పుడు ఒకరికి ఒక్కొక్క కంటెంట్ ఉంటది కదా!
హ్మ్.
అన్ని కంటెంట్లు చేసుకుంటూ పోతూ ఉంటే ఒక కంటెంట్‌లో కొంచెం వ్యూస్, లైక్స్ వస్తున్నాయి. నేను అదే పట్టుకొని కంటిన్యూ అయిపోయినా అట్లా.
హుహు.
<chuckles>
సో, మీరు అన్నీ రీల్స్‌కి కామెంట్స్ ఆన్‌లోనే పెడతారు.
హ్మ్.
బట్ మీ సిస్టర్‌తో చేసిన వాటికి మాత్రం ఆఫ్‌లో పెట్టారు. ఎందుకు ఏమైనా నెగెటివ్ కామెంట్స్ వచ్చాయా?
అంటే నెగెటివ్ వస్తాయేమో అని భయంతోని.
హుహు.
అంటే అవంటే నా వీడియోస్‌కి లైట్ నేనంత పట్టించుకోను. కామెంట్లు అసలు కూడా చూడ కూడా చూడ.
హ్మ్.
కానీ చెల్లె వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చూస్తా ఉంటారు.
హ్మ్.
నెగెటివ్ వచ్చిందనుకో మనకి కోపం ఆగది. అంత గలీజ్‌గా ఎందుకు ఫస్ట్ అనిపించుకోవడం అని ఆఫ్ చేసేస్తా అట్లా.
ఓకే. ఎందుకని love failure కేటగిరీ నుంచి ఇప్పుడు ఫన్నీ కేటగిరీకొచ్చారు?
అది అయిపోయింది. వ్యూస్ అంటే <smacks lips> ఇప్పుడు ఎవరు అంతకుముందు నేను స్టార్ట్ చేసినప్పుడు అంటే ఎవరు చేయలేరు.
హ్మ్.
అట్లా. ఇప్పుడంటే అందరు చేసుకుంటూ పోతున్నారు.
అందరు కాపీ కొట్టేసిర్రు మిమ్మల్ని.
కాపీ కొట్టేస్తారు. <chuckles> ఊ అంటా అంటే ఏడుస్తుర్రు.
హ్మ్.
ఇగ వ్యూస్ రావట్లేదు అట్లా అని కొంచెం ఇగ ఎవరైనా ఊకే అదే ఒకటే రీలా అదే అద్దం ముంగట అని అనే వరకు <smacks lips> కొంచెం కంటెంట్ చేంజ్ చేద్దామని చేంజ్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్?
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మమ్మీ, డ్యాడీ ఎక్స్‌పైర్ అయిపోయారు చిన్నప్పుడే.
ఓకే.
బ్రదరు, వదిన, ఇద్దరు పిల్లలు.
సో, మరి మీ love failure కావడానికి గల కారణం?
హ్మ్. ఏ లేదండి. నాకు love failure అంటే ఏం లేదు గానీ, ఒక అమ్మాయి ఉండే జాను అని. ఆ అమ్మాయిని అంటే ఇంకా లవ్ ప్రపోజ్ చేయలేదు. ఇట్లా ప్రపోజ్ చేశా అనే టైంకి ఆమె ఆ!
కనీసం ఆ అమ్మాయి కన్నా తెలుసా?
అమ్మాయికి తెలీదు.
తెలియదు.
తెలీదు. అంటే ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది. తెలీదు. కానీ ఆమె నేను చెప్పాను లోపే ఎళ్ళిపోయింది మళ్ళీ. <chuckles> పెళ్లి చేసుకుంది ఇంకొకరితోని.
ఏడికెళ్ళిపోయింది? అయ్యో!
అట్లా. ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది. ఇంకో అబ్బాయిని లవ్ పెళ్లి చేసుకుంది అట్లా.
మిమ్మల్ని లవ్ చేసుకుంటూ ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుందా?
హ్మ్. అట్లా అయిపోయిందది.
అరే స్టోరీ ట్రయాంగిల్ స్టోరీ ఉందిగా.
<chuckles> అట్లా. అంటే నన్నే అడిగింది చాలా సార్లు అడిగింది పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం అంటే ఈ ఏజ్‌లో పెళ్లేంది ఇంకా సెటిల్ కాలేదు అది ఇది అని నేను మాట్లాడినా.
అవును, సెటిల్ కాకపోతే ఒక 1 ఇయర్ ఆగొచ్చుగా.
హ్మ్. ఆగొచ్చు కదా! ఆగమని చెప్పిన. ఒక 4, 5 ఇయర్స్ ఆగు నేను మా ఇంట్లో మాట్లాడి చెప్తా అని చెప్పిన. కానీ ఆమె ఇంకో వాళ్ళతోని లేచిపోయింది మళ్ళీ. అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు లేచిపోయింది.
లేచిపోయిందా?
<laughs>
ఏం సిచ్యువేషన్స్ ఉన్నాయి అసలు? లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
నే తొక్క దాంట్లో ఏముందక్క. <chuckles> నేనసలు నమ్మ. లవ్‌లయితే అసలు నమ్మ.
నమ్మరు.
హుహు.
ఒకసారి గోతుల పడ్డోళ్ళకే తెలుస్తుంది లవ్ వాల్యూ అంటారు.
ఆ! మళ్ళీ ఇంకోటేందనంటే మా ఫ్యామిలీ వాళ్ళది, మా అన్న వాళ్ళది లవ్ మ్యారేజ్. వాళ్ళెంత స్ట్రగుల్ అయ్యారో వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిర్రు కదా! ఇగ వాళ్ళ నుంచి అసలు లవ్ మ్యారేజ్ చేసుకుందాం అంటేనే భయమైతుంది ఫస్ట్.
ఇప్పుడు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి మరి?
లేదు లేదు. ఆ?
ఇప్పుడు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా కొంతమంది.
ఆ! అది మా ఫ్యామిలీ ఉన్నారు గదా! మా అన్న ఇప్పుడు మా అన్ననే గదా! లవ్ మ్యారేడ్. ఇప్పుడు ఆయన సిట్యుయేషన్ చూసినా కాబట్టి నేను మ్యారేడ్ అసలు చేసుకోను. అంటే లవ్ మ్యారేజ్ చేసుకోను.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, మ్యారేజ్ చేసుకుంటారు.
<chuckles> మ్యారేజ్ చేసుకోను.
సో మీకు రీసెంట్గా యాక్సిడెంట్ అయింది కదా, ఏమైంది అసలు?
అవునవును. అయిందండి.
ఎందుకు యాక్సిడెంట్ అయింది? ఆ రోజు ఇంటర్వ్యూకి వస్తానని చెప్పి సడన్గా హ్యాండ్ ఇచ్చిండు.
<chuckles> అంటే ఇంటర్వ్యూకి వస్తున్నా అని చెప్పినా, నేను వచ్చే దారిలో వేరే వాళ్ళొచ్చి గుద్దేసినారు. చిన్న యాక్సిడెంట్ అయిపోయింది అది అట్లా.
తప్పు మీద వాళ్ళదా?
వాళ్ళదే.
అంతేలే, తప్పు మనదాన్ని మనం ఎందుకు చెప్పుకుంటూ పక్కన వాళ్ళ మీద నెడతాం.
<chuckles> ఆడ సిట్యుయేషన్ అట్లుందండి అది.
సో అవన్నీ దానివే ఇంకా తగ్గలేదు కదా మీకు?
ఆ! ఇవన్నీ దానియే. ఆల్‌మోస్ట్ అన్నీ తగ్గిపోయినాయి. కొంచెం లెగ్ అనేది కొంచెం పెయినొస్తది. తగ్గిపోతదది కూడా.
ఓకే. సో ఇప్పటి వరకు మీ లైఫ్లో మీరు ఎవరిని మోసం చేయలేదా?
అమ్మాయిలంటే ఉండొచ్చు. కానీ ఎంతమందున్నారో ఏమో తెలవదంత.
అంటే కౌంట్ లేదని చెప్తున్నారా?
<laughs> అంటే గుర్తులేదు. అంత గుర్తులేదండి అట్లా.
గుర్తులేదు, బట్ ఉన్నారు.
ఆ! ఆ! ఉన్నారు. ఉన్నారు.
మీరు మోసం చేసిన వాళ్ళ వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన?
ఆ! నేను మోసం చేసిన వాళ్ళు. వాళ్ళెందుకు మోసం చేసిన వాళ్ళు ఎందుకైతారు?
మీరే చేసిర్రు.
ఆ! లేకపోతే నాకు మీద చీటింగ్ కేస్ పెడతారు నా మీద కూడా.
మరి ఇంతమంది చూస్తున్నాం కదా, మరి మీ మీద కూడా నెక్స్ట్ వస్తుందేమో మరి అట్లా కొన్ని న్యూస్.
నేను ఆ! ఆ! అంత దూరం రానీయను నేను. <chuckles>
అంటే ఎందుకు మొత్తం ఆల్రెడీ సేఫ్ సైడ్ ఆలోచించి పెట్టుకున్నారా?
ఆ! సేఫ్ సైడ్ ఆళ్ళని కొంచెం సైడ్‌కి పెట్టేసిన అంతే.
ఏమన్నా సెటిల్మెంటా?
ఆ! సెటిల్మెంట్ ఏం లేదు. ఏందనంటే మనం అంత దూరం తీసుకురాము. అంటే అంత పోము. అంత దూరం పోయేలోపే కట్ చేస్తాం మనం అమ్మాయిని.
చాలా మందికి ఇచ్చారు కదా, అందులో ఒక అమ్మాయి ఎవరన్నా మీ ఫోటోని మార్ఫింగ్ చేసి
<chuckles> అట్లా చేస్తే ఏం చేయలేము.
నెక్స్ట్ కేసు మీ మీదనే వస్తే మీ పరిస్థితి ఏంది?
<laughs> ఏముందండి? అంటే నార్మల్‌గా మార్ఫింగ్ చేస్తే మనమేం చేస్తాం చెప్పు దానికి? హ్మ్.
ఏం చేయలేకపోయి జైల్లో కూర్చుంటా అంటారు ఇక అప్పుడు.
ఆ జైల్‌లో ఎందుకు కూర్చుంటాం? మనం చేసేది చేస్తాము. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు.
అంతే. Okay. So tattoo
so, ఈ టాటూ ఎస్ఆర్ అదేంటి statue Team.
team.
<chuckles> SR team వాళ్ళ దగ్గర ఏపిచ్చిన.
Okay ఓకే, ప్రమోషనా?
హ్మ్. ఆ! ప్రమోషన్ టైపే.
ఓకే, ఒకసారి చూపించండి మాకు కూడా.
హ్మ్.
దాని మీనేంటి?
దీని పి పి.
ఓన్లీ అదొకటే ఎంచుకున్నారా? ఇది
ఆ! ఇదొకటే ఎంచుకున్నా. ఇది ఎప్పుడో ఓ ఇదే అంటారు కదా!
నేను అన్నది ఇదే ట్రయాంగిల్ ఉన్నాయి కదా, దాని మీనింగ్ ఏంటి
ఆ! ఇదొకటే ఎంచుకున్నా. దీని మీనింగ్ తెలీదండి.
తెలియందే ఎంచుకున్నారా?
అంటే జస్ట్ ప్రమోషన్ కదా! ఏదో టాటూ చేయించుకోవాలనుకుంటే ఆడ 3, 4 ఉండే దాంట్లో ఇది అన్న ఇది ఏసేయ్ అన్న అని ఏపిచ్చేసుకున్నా అంతే.
3, 4 ఉంటే అందులోకెళ్ళి మమ్మీ పేరో డాడీ పేరో వేయించుకుంటారు, కానీ మీరేనా ట్రయాంగిల్ వేయించుకున్నారు?
ఒకటి తీసుకున్నాను. <chuckles>
ట్రయాంగిల్ లవ్ స్టోరీ మీది ఉందని చెప్పేసి వేయించుకున్నారా అది?
ఏ ఛీ! ఛీ! అట్లా కాదు.
కాదా? ఓకే.
జస్ట్ ప్రమోషన్ కదా! ఏదో ఒకటి ఏపిచ్చుకోవాలి కదా! అని ఏపిచ్చుకున్నా అంతే. హ్మ్.
ఓకే. సో రీసెంట్గా మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, పింకీ, టామ్, వీళ్ళది ఒక స్టోరీ జరిగింది కదా, దాని మీద మీరేమంటారు?
హ్మ్. హ్మ్. అవును.
మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఇప్పుడు ఒపీనియన్ అంటే ఇప్పుడు నేను టామ్ అన్న వాళ్ళతోని ఉంటా కాబట్టి వాళ్ళ స్టోరీ నాకు తెలుసు కాబట్టి ఆయనేం చేయలేడు. మొత్తం ఆ అమ్మాయి చేసేసింది. కానీ అది జనాలు ఎట్లా అంటే అమ్మాయి సైడే ఉంటారు. అబ్బాయి సైడ్ ఎవరు ఇప్పుడు అబ్బాయి ఇప్పుడు అన్న ఎంత మొత్తుకున్నా గానీ ఆయనది ఏంది పట్టించుకోరు. ఆ అమ్మాయిదే పట్టించుకుంటారు. నిజం అబద్ధం ఎవరిది చెప్పలేం కదా!
సో ఇప్పుడు మిస్టేక్ అమ్మాయిదే అంటున్నారా, అబ్బాయిది కాదంటున్నారా?
ఆ! అమ్మాయిదే. అబ్బాయిది కాదు. నేను చాలా చాలా డేస్ అన్నయ్య వాళ్ళతోని ట్రావెల్ చేసిన. అన్న అట్లా ఉండడు మరి. అస్సలుండడు.
మరి అట్లా ఉండనప్పుడు ఆమె ప్రూఫ్లు బయట పెట్టడం కానీ ఇట్లాంటివి కొన్ని చేసింది కదా,
ఇప్పుడు మీరే అన్నారు కదా! ఇప్పుడు నేను ఏదైనా సెల్ఫీ దిగితే మార్ఫింగ్ చేసి మీకేసి అరే చేయించుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఆమె మార్ఫింగ్ చేసిందా?
చెప్పలేం కదా!
అయితే వాళ్ళిద్దరు లవ్ స్టోరీ నడవలేదంటారా?
లవ్ స్టోరీ అంటే జస్ట్ ఇట్లా ఫ్రెండ్స్‌లాగా ఉన్నారు. అంటే వాళ్ళిద్దరు కలిసినప్పుడు ఎప్పుడు నేను కలవలేదు. జస్ట్ సింగిల్‌గా అన్నని కలిసిన. జస్ట్ స్టోరీ తెలుసు వాళ్ళదంతే.
స్టోరీ తెలుసు. ఎన్ని ఇయర్స్ రిలేషన్షిప్ వాళ్ళది?
వాళ్ళది నాకేం తెలుసు.
మరి ఇప్పుడు వాళ్ళ జస్ట్ నాకు ఫ్రెండ్స్ అని తెలుసు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
<laughs> అంటే వాళ్ళు ఎప్పటి నుంచి పరిచయం ఉన్నారో మనకు తెలీదు కదా! హ్మ్.
సో రీసెంట్గా మీ చెల్లితో బాగానే చేసినారు, అవి బాగానే మంచిగా వైరల్ అయినాయి కదా.
ఆ!
మీ చెల్లి మీద ఒక ప్రాంక్ చేద్దామా?
హ్మ్. చెల్లి మీద ప్రాంకా? ఆ! చేద్దాం. చేద్దాం.
Done.
Sure.
So concept?
Concept ఏం చేద్దాం? అమ్మాయి అమ్మాయి అంటే నమ్ముతూ ఉండొచ్చు నాకు తెలిసి.
ఓకే. సో ఒక అమ్మాయి మీతో సెల్ఫీ దిగింది, మీ ఫోటో మార్ఫింగ్ చేసింది, మీ మీద కంప్లైంట్ ఫైల్ చేసింది.
సో హ్మ్. ఆ! అదే పట్టుకుర్రా మళ్ళీ.
మళ్ళీ అదే నెక్స్ట్ ఇట్లాంటి అమ్మాయిలు ఎవరన్నా ఉన్నారనుకో, ఆయన వల్ల బలైన అమ్మాయిలు ఇట్లా మార్ఫింగ్ చేసి ఇట్లాంటివి చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి, నెక్స్ట్ మా స్టూడియోకి వస్తారు మీరు.
<laughs> అయితే <laughs> <chuckles> ఇప్పటి నుంచి ఇయ్య నేను సెల్ఫీస్ <chuckles> అమ్మాయిలకి ఇయ్య.
<laughs> ఇప్పటి నుంచి అమ్మాయిలకు సెల్ఫీలు ఇయ్యడట చూడండి.
హ్మ్. ఇయ్య ఇయ్య. ఇంకా ఇంకా ఇస్తాను ఇగ. హలో! నీకోటి చెప్తా భయపడకు మరి.
ఏంటిది?
చెప్పనా?
భయపడదా చెప్పకు.
భయపడకు.
ఏంటిది?
అయితే నేను రీసెంట్‌గా ఒక అమ్మాయికి సెల్ఫీ ఇచ్చిండ్రా. ఆ సెల్ఫీ ఇస్తే మార్ఫింగ్ చేసింది ఆ అమ్మాయి ఆ ఫోటోని.
నీ ఫోటోనా?
ఆ! మార్ఫింగ్ చేసి బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
అయ్యా, ఏమని?
హ్మ్.
అంటే పెళ్లి చెయ్యు, పెళ్లి చేసుకుందాము, డబ్బులు అడుగుతుంది.
నిజమా అబద్ధమా?
నిజంగా రా.
ఎవరు?
ఏ ఊతే మరో నాకేం తెలుసు. మన కామారెడ్డి దగ్గర అడిగితే ఆమె ఫ్యాన్స్ కదా అని ఇచ్చిన, నాకేం తెలుసు.
తెలియదు కానీ సెల్ఫీ అడగంగానే ఇచ్చినావా?
ఏం చేద్దాం ఇప్పుడు?
ఎంత అడుగుతుంది?
20,000 అడుగుతుంది.
ఓరిని. మార్ఫింగ్ చేసిందా?
నీతో రీల్స్ ఆపేయమంటుంది.
అమ్మో, ఇట్లా నాతోట? సరే, నాతోట ఆపేయి రీల్స్, కానీ పైసలు ఇవ్వకు. ఎందుకు ఇచ్చుడు?
<laughs> అది చేసి అడుగుతుంది కదా, ఏం చేయాలి?
బొంగు గిన్ని కండిషన్లు పెడుతుంది అది.
<laughs> అందుకని
అడుగుమని, ఇంకా ఆస్తి పేపర్లు కావాలేమో అడుగుమని.
ఏమో ఇప్పుడు ఏం చేద్దాం, నాకేం అర్థమవుతలేదు. ఎట్లా ఆ స్టోరీ పెడతా అంటుంది.
పోలీసులు ఫోన్ చేసిర్రు.
ఏంది అసలు?
ఇయ్యకపోతే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి అది కేసు పెడతా అది పెడతా అంటుంది రా. నెక్స్ట్ నేనే పోతున్నామో. <laughs> ఎట్లా అంటావు?
ఇవ్వతది అసలు ఎవరు ఏం తెలియదా?
ఏ తెలియదురా, గిడ కామారెడ్డి దగ్గర అయితే
దాని ఫోటో ఉందా నీ దగ్గర? అది ఎవరో తెలుసా?
లేదు లేదు నాకు
మంచిగా ఉందా? డీసెంట్ అమ్మాయి లెక్కనే ఉందా అది?
కామారెడ్డి దగ్గర దిగిన అంటే నార్మల్గా నేను ప్రమోషన్స్కి రిక్వెస్ట్ చూసుకుని ఉంటే అప్పుడు ఎవరబ్బాయి ఫోటో సెండ్ చేసిరని చూస్తే ఫోటో ఉన్నది. నేను మెసేజ్ చేసిన, ఎవరండి ఇట్లా చేసిర్రు అదేనా అంటే, నీతో రీల్స్ ఆపేసి 20,000 ఇస్తానే డిలీట్ చేస్తా అంటుంది. నీతో రీల్స్ ఆపేసి 20,000 ఇస్తానే ఆపేస్తా, తీసేస్తా వీడియో, లేదంటే కేసు పెడతా అంటుంది. ఎట్లా అంటావు మరి?
ఏ ఇది నిజం అబద్ధమా? నాకు నమ్మబుద్ధి అవుతలేదు అన్న.
అరే నిజంగా నేను ఎప్పుడైనా ఫోన్ చేసి ఇట్లా చెప్పినా నీకు?
పోలీసులకి చెప్తే తెలుస్తుందా?
పోలీసు వాళ్ళకి చెప్తే
తెలుస్తుందా దానికి?
<laughs> అది పోలీసు వాళ్ళకి ఫోటో చేసి ఇట్లా మోసం చేసిండు అని కేసు పెడుతుందట.
ఆ బంకాడు నన్ను నచ్చి స్టేట్మెంట్ తీసుకోమను, నేను చెప్తా కావాలంటే.
<laughs> ఏం చెప్తావు?
కాదు, సెల్ఫీలు అడిగి తీయమా? ఏడికన్నా పోతే ఇంకోళ్ళతోనన్నా ఆయన నీకు కావాల్సింది అంత అడ్డమైన వాళ్ళతో చాటింగ్ చేస్తావు.
ఏ లే లే, నేనేం చేస్తారా చాటింగ్?
ఎవరితోన్నా హాయ్ అని పెడితే మంచిగుంటే కథం రిప్లై ఇస్తావు.
ఏ అట్లా కాదు కానీ
అవునవును, అది నిజమేనా? లేకపోతే నా మీద బుగ్గ చేస్తున్నావా? నా మీద ప్రాంకులు చేస్తున్నావా?
నీ మీద ప్రాంకులు చేస్తా నేను.
ఇప్పుడు ఎట్లా అంటావు ఆమెని ఏం చేద్దాం? నీకు ఐడి సెండ్ చేస్తా, చార్జ్ చేస్తావా?
అబ్బో వద్దు, ఆయనతో వేస్ట్ ముఖం నా ఫోటో ఇట్లా ఏమైనా తీసుకోగలరు.
<laughs> గంత భయమారా?
భయమని కాదు, అది అంత ఆడైతే ముందుకు వచ్చి మాట్లాడాలి.
హ్మ్. <chuckles>
ఎన్నో ఫోన్లుండి ఫోటోలు న్యూడ్గా ఫోటోలు మార్చేసి బెదిరిస్తే అయిపోతుందా?
ఏమో.
అసలు ఆడదేనా అది అసలు?
సరే ఇచ్చానా డబ్బులు ఇచ్చానా మరి?
20,000
ఆ!
అన్న పొక్కిడికి వస్తున్నాయి అన్న 20,000.
కాన్ఫరెన్స్ పెడుతున్నా అని చెప్పి హోల్డ్లో పెట్టి చేసిన.
ఎన్ని ప్రమోషన్లే.
హ్మ్. సరే కాన్ఫరెన్స్ పెడతా, మాట్లాడతావా మరి?
అబ్బో
వద్దా?
అమ్మో, దానికి రెచ్చిపోయేటట్టు మాట్లాడినాం అనుకో, ఆయన నా ఫోటోలు తీసుకోగల వేస్ట్ ముఖంది.
అంటే నా ఫోటో తీసుకుందని భయం లేదు నీకు?
ఏ కాదన్నా, అబ్బాయివి ఏంది, ఏం కాదు,
ఆ! ఆ!
ఏం కాదన్న అసలు నన్ను అడిగితేనైతే అబ్బాయిలకి ఏంది ధైర్యంగా ఉండొచ్చు. అది కావాలని ఎత్తుందంటే ఈజీగా నమ్మరు ఎవరైనా, అమ్మాయిలు కావాలని ఎత్తురు. అయినా దానికి పేరెంట్స్ వాళ్ళు లేరా?
నేను వాళ్ళ ఇంటికి వచ్చినా ఏమన్నా?
కాదు, దానికి ఎవరు లేరా?
ఏమో నాకేం తెలుసు.
నమ్మాలంటే ఫస్ట్ కష్టంగా ఉంది, నమ్మడమే నాకు అసలు డైజెస్ట్ అవుతలేదు, నమ్మలే నమ్మబుద్ధి అవుతలేదు ఫస్ట్.
సరే నేను ఫోన్ చేస్తా ఉండు.
చెప్పు చెప్పు.
ఫోన్లకేస్తూ నేను నన్ను ఫోన్లో పెట్టేసి అంతే, నేను జస్ట్ వింటా ఏం
ప్రాంక్.
హ్మ్.
మాట్లాడు.
చెప్పేసేయాలి ప్రాంక్ అని చెప్పేసి. సరే సరే నేను ఇంటర్వ్యూలో ఉంటే ఫోన్ చేయమంటే చేసిన తీ, ఏం లేదు.
ఏంది
నేను ఇంటర్వ్యూకి వచ్చిరా మీ చెల్లికి ఫోన్ చెయ్యి ఇట్లా టాపిక్ చెప్పానంటే ఫోన్ చేసిన అంతే అండి, ఏం లేదు.
వేస్ట్ ఫెల్లో, నీకు అసలు తెలియలేదు అని నేను ఆల్రెడీ అనుకున్నాను. నిన్ను కూడా ఎవరన్నా అట్లా ఫోటోలు ఇస్తారు అది.
<laughs> అమ్మా అంత నమ్మకమా?
వేస్ట్ ఫెల్లో.
సరే సరే తిన్నావు?
లే తిన్నా అవునని తిన్నా.
ఏ పెత్తరామస ఇలా పెత్తరమాసమే మటన్ లేదా?
మటన్ చికెన్ రెండు.
<laughs>
అవును, ఓలోగానే అట్లా నిజంగానే బెదిరి నాతో రీల్స్ చేయడం ఆపేయమని చెప్పాలి.
ఆ, <laughs> నిజంగానా? రీల్స్ ఆఫ్ చేస్తావు ఇప్పుడు నాతోని?
మరి నువ్వు పెద్ద చేస్తున్నావు ఏమన్నా?
<laughs>
ఇంటర్వ్యూలు ఉన్నారా వాళ్ళు అసలు? వాళ్ళందరూ ముంగట చెప్తావు.
ఏం చెప్తావు?
అది నేనే చేయమని అంటేనే ఫోర్స్ చేస్తారు గాయస్ అని చెప్తారు.
ఆల్రెడీ స్పీకర్ ఆన్లోనే ఉంది.
<laughs> సరే సరే
సరే.
అమ్మది
సో ఆమె నమ్మదు కానీ ఒక రెండు నిజాలు అయితే బయట పెట్టింది మీ చెల్లి.
ఏం పెట్టింది?
కనబడ్డ ప్రతి అమ్మాయితో చాట్ చేస్తారటగా.
<laughs> ఏ లేదు.
ఎవరు హాయ్ పెడితే వాళ్ళకి రిప్లై ఇస్తారా?
అంటే ఇప్పుడు మన కోసం మనం ఫాలో అయ్యి మన రీల్స్ లైక్ కొట్టి చాట్ బాక్స్లో పోయి హ్యాండ్ పెట్టా అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
అవును, అట్లా ఎవరు పెట్టినా ఇచ్చేస్తారు ఇక అయితే రిప్లై.
<laughs> ఏ అందరికి ఇస్తామా కానీ ఇస్తాం అట్లా.
చాటింగ్లు చేస్తారని చెప్తుంది మీ చెల్లెని.
అందరితో అంటే ఇన్ఫ్లుయెన్సర్స్తో కొందరితో చేస్తాం కదా.
ఇన్ఫ్లుయెన్సర్స్ తోని ప్రేమ వ్యవహారం నడిపిరా ఎవరితోనన్నా మరి?
అయ్యో అందుకే మీ ఇంటర్వ్యూలు అంటే భయం అవుతుంది నాకు.
<laughs>
తెలుసా?
అయ్యయ్యో!
ఆ!
ఇట్లా అడిగితే ఇట్లా చెప్తారు. ఏం చెప్పాలని చెప్పండి?
<laughs> అట్లా. నమ్మది. నా చెల్లె నమ్మదులే.
నమ్మదు.
నమ్మది.
అంతే తప్ప మీరు ఎవరితో చాట్ చేయలే.
చాట్ అంటే చేస్తామండి. చాట్ చేద్దాను.
చేయదని ఏం లేదా?
<chuckles>
ఓకే. సో లైఫ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఆ! లైఫ్ అంటే లైఫ్ గురించి ఒపీనియన్ ఏముంటదండి. డబ్బులుంటే బావుంటది. డబ్బులు లేకపోతే అడుక్కోవాలి అంతే.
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 సో మీ లైఫ్‌లో డబ్బు లేక ఎవరైనా అడిగే సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు డబ్బులు ఇయ్యక మీరు సఫర్ అయ్యారా?
హ్మ్. అహా! నేను ఎవ్వరు పెట్టి చేతి పెట్టి డబ్బులు అడుక్కోలే గానీ, నేను నా దగ్గర డబ్బు లేనప్పుడు ఇబ్బంది పడ్డప్పుడు హైదరాబాద్ వచ్చి జొమాటో చేసుకున్నా నేను. జొమాటో చేసినా నేను కొన్ని రోజులు జొమాటో డెలివరీ బాయ్ కూడా చేసిన. ఒక 3 మంత్స్ ఏమో చేసిన తర్వాత ఇంటికెళ్ళిపోయి షాప్ పెట్టేసుకున్నా.
షాప్ పెట్టిర్రు. ఏం షాప్?
హ్మ్. క్లాత్ షాప్, బట్టల షాప్ ఉంది నాకు. ఆ!
అరే వచ్చేటప్పుడు ఈడ 2, 3 జతలు పట్టుకొస్తే ఈడ చాలా మంది ఉన్నారుగా, సేల్ చేపిద్దాము.
<laughs> నెక్స్ట్ టైమ్ తీసుకొస్తా.
పేరేంటి? పేరు?
ఏటీ ఫ్యాషన్స్ క్లబ్ అని.
ఓకే. ఓన్లీ మెన్సా?
ఆ! ఓన్లీ మెన్స్ వేర్ అండి.
సో ఇప్పుడు బాగానే నడుస్తుందా?
హ్మ్. బెటర్.
లాస్‌లో అట్లా ఏమన్నా?
ఆ! లాస్‌లో అంటే ఏం లేదు. బట్టల షాప్ ఏం లాస్‌లో ఉండదు.
ఏం లేదు. ప్రాఫిట్‌లోనే ఉన్నారు.
ప్రాఫిట్‌లోనే. <chuckles> చేస్తా.
మంచిగా రన్ చేస్తున్నారు అయితే. మరి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా?
లేదు లేదు. ఇప్పుడు లేదండి. అంటే పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం ఉంది గానీ ఇప్పుడు లేదు. <laughs> ఇప్పుడు లేదు.
ఓకే. ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
అంటే?
గోల్, మీ గోల్?
మా గోలా? గోల్ అంటే ఏముందండి? మంచిగా సంపాదించుకొని మంచిగా బతికితే సరిపోద్ది. దానికంటే పెద్దగా ఏం లేదు.
ఏం లేదు.
ఆ! ఏం లేదు.
ఓకే. సో మీ పాటలు 2 పాటలు చేసారు కదా, ఒక పాట పాడతారా?
హ్మ్.
రెండు లైన్లు.
చుక్కల సీర సక్కని భామ ఎంత ముద్దుగున్నవు పిల్ల ఎర్ర సీర మీద నాది మనసు కాదమ్ము.
నార్మల్‌గా చాలామంది చెప్తూ ఉంటారు, మనకు ఒక ఫేమ్ వచ్చినప్పుడే మన దగ్గరికి అందరు వస్తారు, బిఫోర్ that మనల్ని ఎవ్వరు కూడా కనీసం పట్టించుకోరు అని.
హ్మ్. హ్మ్.
మీ లైఫ్లో అట్లా జరిగినాయా సిచ్యువేషన్?
ఆ! జరిగినాయి. నాకు రీల్స్ అంటే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయలే. మా చిన్నన్న అని మా నవీనన్న ఉంటాడు. మా పిన్ని కొడుకు. సో, ఆయన ఒక్కయననే నాకు సపోర్ట్ చేస్తుండే. ఎన్ని లైక్స్ వచ్చినా అప్పుడు నాకెంత 1Kనో, 2Kనో ఫాలోవర్స్ ఉన్నారు. అప్పటిదాకా నేను రీల్స్ చేస్తే గవేందిరా పని చేసుకొని బతకచ్చు కానీ చాలామందున్నారు. కానీ మా అన్న మా చిన్నన్న అట్లా అనలేడు. నాకు రీల్స్ చేయడం స్లో మోషన్ రీల్స్ అప్పుడు స్టార్టింగ్‌లో చేసేటోడిని. ఆయననే తీసేటోడు. ఫ్రెండ్స్ కూడా కొందరు సపోర్ట్ చేసేవాళ్ళు, కొందరు చేయకపోదురు. ఇక ఫేమ్ అయిపోయిన తర్వాత ఇగ కొలాబ్‌ల కోసం ఫోను చేత్తరు. <chuckles> ఒకప్పుడు అన్నారుగా ఏడుపుగొట్ట వీడియోలు ఏం చేస్తావురా అని అన్నారు.
ఒకప్పుడు మాత్రం అట్లా మాట్లాడారు.
ఇప్పుడు అవే స్టేటస్‌లు పెట్టుకునే అంత పరిస్థితి వచ్చింది.
అట్లా కాలం సమాధానం ప్రతి ఒక్కరికి చెప్తుంది కదా, అట్లా చెప్పింది మీ లైఫ్లో అయితే.
అట్లా. హ్మ్. అట్లా. హ్మ్.
ఓకే. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మిమ్మల్ని ఇష్టపడే వ్యూవర్స్ చాలామంది ఉంటారు, కానీ కొంతమంది నెగిటివ్గా ప్రతి దాంట్లో కూడా నెగిటివిటీని వెతికేటోళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. నెగెటివ్ ఉంటది ఖచ్చితంగా. ఆ!
సో మీరు ఏమైనా చెప్పాలంటే వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే నా ఫాలోవర్సా?
ఫాలోవర్స్కి, మిమ్మల్ని లైక్ చేసే వాళ్ళకి, హేట్ చేసే వాళ్ళకి.
<chuckles> హేట్ చేసే వాళ్ళకి లైటు. వాళ్ళని పట్టించుకుంటే మనం ఇంత దూరం వచ్చేదే కాదు. కానీ ఫాలోవర్స్ అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నంత వరకే కదా నేను ఈ ఫేమ్‌లో. ఇప్పుడు వాళ్ళు లేకపోతే మీరు ఇంటర్వ్యూ కూడా పిలవకపోదురు. కదా! అయ్యో!
హేట్ చేసే వాళ్ళు ఉంటేనే బాగుంటుందా?
అంటే?
హేట్ చేసే వాళ్ళు ఉండాలా లైఫ్లో?
ఆ! హేట్ చేసేవాళ్ళు ఉండాలి. హేట్ చేసేవాళ్ళు లేకపోతే ఎట్లుంటది? అందరూ మెచ్చుకుంటే గలీజ్‌గుంటది.
గలీజ్గా ఉంటుంది కొంతమంది తిట్టూరి.
అంటే తిట్టుడు అంటే అట్లా తిట్టమని చెప్తలే. హేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా! అట్లా.
ఓకే.
ఆళ్ళు ఉండాలి, ఈళ్ళు ఉండాలి.
వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండాలి.
ఈళ్ళు ఉండాలి.
ఓకే. సో అట్లా డన్.
హ్మ్.
సో ఇప్పుడు మీ ఫాలోవర్స్ 1 lakh plus ఉన్నారు.
హ్మ్.
మీ గోల్ ఏంటి అసలు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ వరకు రీచ్ అవ్వాలి? ఓకే, డన్. Thank you అండి.
హ్మ్. Thank you అండి.
సో చూసారు కదా, పాపం ఆయన లైఫ్లో అయినా మోసం చేసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కానీ లేకపోతే ఎక్కడైనా కూడా హాయ్ అని రాగానే హాయ్ అని చెప్పి రిప్లైలు ఇచ్చుడాలు.
రిప్లై ఇస్తారు. కానీ దానికంటే ముందు అది అడిగిర్రు కదా! అమ్మాయిలు మోసం చేసినా అని. నేను జస్ట్ ఎవరిని చేయలేదు. మీ మీద నేను ప్రాంక్ చేసినా అంతే. <chuckles> నిజంగానే అనుకోని నలుగురు, ఐదుగురు మోసం చేసినావంటే ఇగ నాకు రేపు పొద్దుగాల మెసేజ్‌లు అవే వత్తయి.
అమ్మో
ఎవరికి మెసేజ్ చేసినావు మీ ఇంటర్వ్యూ రాంగానే.
ఇట్లుంటది అనమాట.
<laughs> అట్లా మీరు చేస్తారు కదా! ఇప్పుడు నేను చేసిన రిటర్న్ అంతే. దాంట్లో అయ్ నాకెవ్వరు అమ్మాయిలు అంత మోసం చేయలేదు నేను. ఒక్క <chuckles> అట్లా.
పెద్ద ప్లానే, పెద్ద స్కెచ్.
ఎవరిని చేయలే అండి నేను.
Okay, done.
అట్లా ఎవరు చేయలే.
సో అదండి మ్యాటర్. పాపం మంచోడు అంట ఆయన, దొంగ దొంగ అని చెప్పుకోవడానికి ఇప్పుడు ఆయన అన్నాడు కదా, వాళ్ళ చెల్లె చెప్పింది కానీ నేను కావాలంటే మళ్ళీ ప్లే చేస్తుంది వినండి.
అమ్మాయి మంచోడు, చాలా మంచోడు. కావాల్సొస్తే మా చెల్లి చెప్పింది కదా! <laughs>
మెసేజ్ రాగానే హాయ్ అని పెడతాడట, చాటింగ్లు చేస్తాడట.
లేదండి.
సో అదనమాట. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంటే keep watching Vedhaan TV. Tata, bye bye.